బాగా చూసుకుంటా.
అదే ఎందుకంటే మా డాడీ కొడతాడు, నాకు భలే భయము.
ఏమి? ఆ, అవునా? ఎందుకు కొడతారులే మీ డాడీ?
ఆ
నీకేమి ఇంట్లో అన్నీ ఉంటాయి మన ఇంట్లో.
అన్ని బాగా చూసుకుంటావు. అబ్బా మా డాడీ వచ్చా, ఆశీర్వాదం తీసుకో, ఆశీర్వాదం.
ఆ, అన్నీ.
ఏ ఆగు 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 ఆగు.
డాడీ నాకి నా లవ్వరు బాగా చూసుకుంటాడు,
నీకేమో బుద్ధి ఉందా?
ఏ- ఏం ఏం సార్?
బుద్ధి ఉందా నీకు?
ఎందుకు సార్?
నీ ఏజ్ ఎంత, నీ వయసు ఎంత?
అవును, ప్రేమించింది నన్ను, ఏం చేస్తాం మళ్ళా?
ముసిలోడు, నీ బుద్ధి లేనోడా?
ఆ,
పద్దెనిమిది ఏళ్ళ పిల్లని ప్రేమించాలని పెళ్లి చేసుకుంటావు, ఎంత సిగ్గులేదారా నీకు?
ఏం సిగ్గయ్యా, ప్రేమించింది, ఇష్టపడింది,
అన్ని బాగా చూసుకుంటాడు డాడీ.
ఏం చూసుకుంటాడమ్మా?
ఇష్టపడింది.
వద్దు డాడీ, నాకు
నా మాటినమ్మా, నా
ఏ?
నాకు బాగున్నాడు,
మాట నా మాటిను.
ఆ,
ఒరే ఎంత మోసం చేసినవరా నా బిడ్డను నువ్వు.
ఎత్తుకుంటాడు.
ఏం చేయలేదు సార్ నేను. ఇష్టపడింది నా మీద, నేను ఇష్టపడినాను, చేసుకున్నాను.
నువ్వు ఒక్కడే మాట చెప్పమ్మా, వస్తావా ఏమన్నా రావా?
లేదు డాడీ, నన్ను బాగా చూసుకుంటాడు.
నీకు నీకు వీని మీద ఏం నచ్చింది ముసలోడు?
హైట్ బాగున్నాడు, తెల్లగున్నాయి, గుండుగున్నాడు, భద్రంగా ఉన్నాడు.
ఆ,
నేను చెప్పేది వినమ్మా, ఇనో తల్లి ఇనో.
వద్దు డాడీ నాకి
ఒరే ఏం మోసం, ఏం మంది పెట్టినావురా నా బిడ్డకు నువ్వు?
అదే, ఏం లేదయ్యా, ఏం పెట్టలేదయ్యా, బాగుంది, నా మీద ఇష్టపడింది, నేను ఇష్టపడినా, ఇష్టపడిందయ్యా.
నీ మీద ఎట్లా ఇష్టపడతారా ఇంత ముసలోడవు నువ్వు?
నన్ను రోజు
ఏం ముసలిందయ్యా మళ్ళా?
డెబ్బై ఏళ్ళ ఏజ్లో నీకు ఎట్లా బుద్ధి పుట్టిందిరా?
నీ బిడ్డను అడగయ్యా, నీ బిడ్డను అడగయ్యా, నేనేం చేస్తా?
కాదు డాడీ, నాకి నాకి
సరే మీ పోలీస్ స్టేషన్కి పండి, ఆడ
ఆ,
కాదు
నేను క్లియర్ చేస్తా.
ఆ, వద్దయ్యా వద్దయ్యా.
కాదు డాడీ, నాకు రోజు ఒక ఐస్ క్రీమ్ ఇప్పిస్తుండే, రోజు
ఆ,
ఒరే నీ అబ్బా, నువ్వు ఐస్ క్రీమ్ పెట్టి నా పిల్లని పడగొట్టినావురా.
ఒక చాక్లెట్ ఇప్పిస్తుండే.
ఆ ఐస్ క్రీమ్లో ఏమో పెట్టినావురా నువ్వు, ఏమో
అవునయ్యా, అవును. ఏం లేదయ్యా,
బాగుంది ఐస్ క్రీమ్
పెట్టినావురా
అలవాటు రోజు
బాగుండే.
నువ్వు.
కొనిచ్చినాను.
ఉండమ్మా, నీకు తెలియదు, ఉండమ్మా, నువ్వు సన్న పిల్లవు ఉండమ్మా, నువ్వు చిన్న పిల్లవు, చిన్నదానివే ఉండు.
వద్దు డాడీ, నాకు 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 వద్దు, నాకు ఇతనే కావాలా డాడీ, వద్దు, నేను ఇంటికి రాను, ఇంటికి నేను ఇంటికి రాను, ఇంటికి రాను డాడీ.
కావాలా? మాట్లాడద్దు, మాట్లాడద్దన్నానా, మాట్లాడద్దన్నానా? ఏం పెట్టినావురా నా బిడ్డకు నువ్వు?
ఏం పెట్టా సార్ నేను?
ఏం జరగొట్టినావురా, ఇట్లా చేసినావు కదరా.
నా మీద ఇష్టపడింది సార్, నా మీద ఇష్టపడింది, నేను ఇష్టపడినాను సార్.
ఒరే నీ ముఖం చూసి ఆ కుక్క పిల్ల కూడా నీకెళ్ళి చూడదు కదరా.
కాదు డాడీ,
అవునా సార్? అట్లా ఎందుకు సార్ అట్లా?
ఏం రా ఇంత పని చేసినావు కదరా నా
ఏ
రేపు డాబాకి
బిడ్డని.
నాకేమైంది సార్? బాగుండా బాగుండా సార్ నేను, నాకేమైంది?
తీసుకుపోతాడంట.
పైనుంచి నెత్తి నడిచా, మూతి నడిచా,
అయ్యో
నువ్వు అరసొద్దు డాడీ, డాడీ డాడీ నువ్వు అరసొద్దు డాడీ.
కింద కూడా నడిచిపోయా కదరా నీది. నీ అబ్బా, నా బిడ్డని ఇంత పని చేసినావు కదరా, ఇంత మోసం చేసినావు కదరా నువ్వు.
కాదు డాడీ, కాదు డాడీ, డాడీ డాడీ
సిగ్గుందేరా నీకు? నా సిగ్గులేడు.
అయ్యా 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 అయ్యా, వద్దయ్యా వద్దయ్యా వద్దయ్యా
నువ్వు అరసొద్దు డాడీ, వద్దు వద్దు డాడీ, వద్దు డాడీ, వద్దు డాడీ, వద్దు
నాకు కోపం తెప్పించొద్దురా నువ్వు.
వద్దయ్యా
డాడీ. నాకు డాబాకు
వద్దయ్యా.
బుద్ధి లేని నా కొడక, ఎక్కడ బుద్ధి ఎక్కడ తెస్తాను ఎవరు?
తీసుకుపోతాడంట, డాబాకు కూడా పిలుచుకుపోతాడంట.
నా మాట నమ్మా, వద్దు. నీకు ఇంట్లో మీ అమ్మ బిర్యానీ చేసింది, నా మాట
వద్దు డాడీ, వద్దు, నాకు బిర్యానీ వద్దు, నాకు ఇతనే కావాలా, నాకు ఇతనే కావాలా, నేను రాను డాడీ, నేను రాను డాడీ, నాకు ఇతనే కావాలా.
వినమ్మా, నా మాట వినో తల్లి, నా మాట వినో. ఒరే ఏం మోసం చేసినావురా నువ్వు? ఏందిరా ఈ మోసం?
ఏం మోసం లేదయ్యా, నా మీద ఇష్టపడింది నీ బిడ్డ, నేను ఇష్టపడినానయ్యా.
ఒరే చూర్రా, ఇది నెత్తి నడిచా, మూతి నడిచా, కింద నడిచిపా, పైన నడిచిపా, అంత
ఆ,
ఏమైంది డాడీ?
నడిచిపా. నీకు బుద్ధి
ఏం లేదయ్యా, నా మీద బాగా ఇష్టపడిందయ్యా.
డాడీ మేము
పిల్లను ఒక గబ్బు లేపినావు కదరా
ఐస్ క్రీమ్ తినిపించినాను,
ఇద్దరము మేము
నీ అబ్బా.
ఐస్ క్రీమ్
ఇద్దరము
నువ్వు యావుర్రా నీది?
తినిపించిన, ఐస్ క్రీమ్ తినిపించిన.
నీది ఎవర్రా ఇంతకి?
మాది ఎక్కడో వచ్చినాము,
ఎవరా యావురే ఎవరు
నాకు నా నా అంగడి దగ్గర ఇంటి దగ్గర
వీడు ఎట్లనే నీకు చదైనాడు.
అంగడి దగ్గర, ఇంటి దగ్గర.
రోజు వస్తుండే, రోజు వచ్చి ఒక ఐస్ క్రీమ్ ఇస్తుండే.
ఒరేయ్ నేను ఇట్లా కాదురా, నిన్ను పోలీసులకు పట్టించేస్తాను నీ అలా.
డాడీ ఏం వద్దు డాడీ, ఎవరు వద్దు, మనము మనము నువ్వేం భయపడద్దు,
మన రారా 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 ఈ నా కొడుకు రారా. ఒరే
సరే, చెప్పు చెప్పు చెప్పు.
మా డాడీకి నేను చెప్పుకుంటానులే. ఆ వద్దు డాడీ, నాకు ఇతనే బాగున్నాడు, వద్దు డాడీ.
నా మాటినమ్మా, వద్దమ్మా వద్దమ్మా, తప్పమ్మా, నా మాటినమ్మా. డాడీ డాడీ మకం చూడు, ఒక్కసారి చూడు, నా బుజ్జి కదా, నా కన్నావు కదా.
డాడీ డాడీ నేను ఒక చూస్తాను, ఒక్క నిమిషం నేను చెప్తాను వింటావా?
చెప్పు.
డాడీ ఇతన్ని నాకు ఉయ్యాల ఆడిపిస్తాడు, గోళీలాట ఆడిపిస్తాడు, ఇంక చిల్లం కూడా ఆట ఆడిపిస్తాడు, ఐస్ క్రీమ్ తినిపిస్తాడు.
ఇంట్లో ఇంట్లో మీ తమ్ముళ్ళు వాళ్ళు ఆడిపిస్తారమ్మా, వద్దమ్మా, నా మాటినమ్మా, వద్దమ్మా, నా మాట ఇంతల్లి.
వద్దు డాడీ, నాకు ఇతనే బాగా ఆడిపిస్తాడు. ఒకరోజు ఒకరోజు పార్క్ వద్దు డాడీ,
నా బుజ్జి కన్నావు కదా, నా బుజ్జివి కదా, నా బిడ్డవు కదా. ఒరే నీ ముఖం గుద్దనేదంగా ఎట్ట పుత్తైనావురా నువ్వు, నీ ముఖం గుద్దనేదంగా ఎట్ట పుత్తైనావురా నువ్వు, నీ ముఖం.
డాడీ
ఒరే నీ ముఖం చూసా కుక్కలు కాదురా, వాళ్ళు కూడా చూడరా నిన్ను.
నాకు ఇతనే బాగా చూపిస్తాడు.
నీ ఎంత పని చేసినారా నా బిడ్డని.
పా మనం పోదామా?
రమ్మ,
నేను రాను డాడీ, ఇతనే కావాలా.
నా మాటినమ్మా, నా మాట
నేను రాను డాడీ, ఇతనే కావాలా.
నా మాటినమ్మా, నా మాట తల్లి, నా మాటినమ్మా.
వద్దు డాడీ, నాకు ఇతనే కావాలా డాడీ.
ఒరే ఒరే నిన్ను నిన్ను నిన్ను
వద్దు డాడీ, వద్దు daddy, no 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 daddy, రా డాడీ.
అమ్మా, నా బుద్ధి కదా, నా చిన్న బిడ్డవు కదా, నా బుజ్జి అమ్మ, నా ఒరే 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 ముసలోడా, ఏయ్ ఇట్లా నాకెళ్ళి చూడరా, ఎంత పని చేసినావురా నా బిడ్డ, నీ గబ్బులేపినావు కదరా.
నేను వినాను వినాను నేను వినాను డాడీ, నేను వినాను డాడీ, నేను వినాను డాడీ. నాకు ఇతనే కావాలా డాడీ.
నీ
ఏందిరా మీ పంచాయతీ ఎంత కడతావు నాకు?
ఏం లేదురా, నీ మర్దలు నీ మ
ఆ ఏం చెప్పు పెద్ద మంచి, ఏంది మీ పంచాయతీ? ఒరే నా తప్పైంది ఏమనుకోవద్దు, ఏమనుకోవద్దు. ఏమి పంచాయతీ చెప్పు నాకు.
ఏం లేదు, నీ మర్దాలు ఏం చేసింది, కాలేజీకి పోయేటప్పుడు ఈ ముసలోని చూసిందే, ఈయన్ని పెళ్లి చేసుకొని వచ్చిందిరా.
ఆ చెప్పు. నా ఆ ఏ ముసలోడా? అరే అమ్మ, ఏ ముసలోనే ముసలో ఏం చేసావే?
వద్దు వద్దు వద్దు, ఇతను ఉన్నాని ఉన్నాని వద్దు, నాకు వద్దు వద్దు, పెళ్ళి అయిపోయింది, పెళ్ళి
నన్ను పెళ్లి చేసుకో, చేసుకో
నా మాటినమ్మా, బావ చూడమ్మా, బావ చూడమ్మా, నా
అయిపోయింది, నాకు వద్దు
వద్దు, నన్ను పెళ్లి చేసుకో
మాటినమ్మా,
వద్దు వద్దు వద్దు, నాకు
కావాలంటే.
నా మాటినమ్మా.
ఇతనే బాగున్నాడు, ఇతనే బాగున్నాడు, వద్దు వద్దు.
నాకు ఇది కోపం ఇస్తుంది, చంపేస్తుంది, మీ ఇద్దరు ఏమైనా చంపేస్తాను నాకు మెల్లసింగా
సరే సరే,
చంపేనా చంపేసేయి చంపేసేయి,
చంపేస్తా అయితే
నువ్వు నువ్వు ఇక్కడ రారా, నువ్వు ఉండు, నేను ఉండు, నేను
నేను పోతాము.
చంపేస్తా అయితే నాకు మరదలు, నా మరదలు నాకు కావాలా, నా మరదలు నాకు కావాలా,
నచ్చ చెప్తా, ఏదో నచ్చ చెప్పి మాట్లాడతా, నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, ప్రశాంతంగా ఉండండి, నేను మాట్లాడతా. నువ్వు నా మాటిన తల్లి, నా మాటినమ్మా,
చెప్పు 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 డాడీ,
నా మరదలు నాకు కావాలా.
నా మాటిను. ఒరే ముసలోడు,
చెప్పు డాడీ. వద్దు డాడీ, వద్దు డాడీ, వద్దు డాడీ, వద్దు డాడీ, వద్దు డాడీ, వద్దు డాడీ, వద్దు డాడీ.
ఒరే వారికి ఇప్పుడు కోపం వస్తుందిరా.
నా కోపం వేసి చంపేస్తా.
ఒరే ఉండు నాయన, నువ్వు ఉండరా, నువ్వు ఉండరా, నువ్వు ఉండరా, నువ్వు ఉండరా, నువ్వు ఉండరా, నువ్వు ఉండరా.
వద్దు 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 వద్దు.
నా మాట వినరా?
నాకు నా మరదలు కావాలా?
వద్దు, నా మాట విను.
నాకు నా మరదలు కావాలా?
నా మాట వినరా, నా మాట వినరా.
నాకు నా మరదలు కావాలా?
నే- ఉండు ఉండు
నాకే నా మరదలు కావాలా?
వద్దు వద్దు, ఇడ్చు ఇడ్చు.
ఉండు, నేను చెప్తా నేను చెప్తా నువ్వు మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడొద్దు, నువ్వు మాట్లాడు.
పోదాం దా, మనం పోదాం దా, మనం పోదాం దా.
దా. దా. దా.
నువ్వు ఉండు, నేను నేను మాట్లాడతా, నేను మాట్లాడతా.